దండలు వేసినాక అందరు
రైట్, అయిపోయింది. వాళ్ళు ఒకరిద్దరు మాట్లాడి స్లోగన్స్ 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 అన్నా స్లోగన్స్.
ఇథనాల్ కంపెనీ రద్దు చేసేదాకా, ఇథనాల్ కంపెనీ రద్దు చేసేదాకా ఫ్యాక్టరీలు మాకొద్దు, ఫ్యాక్టరీలు మాకొద్దు, ఫ్యాక్టరీలు మాకొద్దు.
రాజోలి మండలంలోని నిర్మించ తలపెట్టినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయడానికి గత నాలుగు నెలలుగా ఈ ప్రాంత ప్రజలందరూ ఎటువంటి తీర్మానం లేకుండా, ప్రజల హియరింగ్ లేకుండా, గ్రామ ప్రజల ఆమోదం లేకుండానే ఈ రెండు వందల ఎనభై కోట్ల ప్రాజెక్టు అని వీళ్ళు ఇథనాల్ ప్రాజెక్టు అంటారని పెట్టడానికి వస్తున్నారు. కాబట్టి దీన్ని ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా పదమూడు గ్రామాలు వ్యతిరేకిస్తున్నాయి. దీనికి పక్కనే చిన్నతనవాడికి ఇచ్చినటువంటి ప్లాట్లు ఉన్నాయి. వరదల సమయంలో రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్లాట్లు ఉన్నాయి. మరి పై పక్కనే నూట యాభై మూడు ఎకరాల ప్రభుత్వం వారు ఇచ్చిన దళితులకు ఇచ్చినటువంటి భూములు ఉన్నాయి. మరి పంట పొలాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీని నిర్మించడం ఎంతవరకు సబబు అని మేము ప్రశ్నిస్తున్నాము. గత మూడు నెలలుగా మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా కంపెనీ యాజమాన్యం దొంగచాటుగా ఏదో మాకు పర్మిషన్లు ఉండవి అన్నారు, కానీ ఇంతవరకు ఏం చూపెట్టలేదు. మేము తహసీల్దార్ గారిని అడిగినాము, మరి కలెక్టర్ గారిని కూడా కలిసినాము, మరి అందరిని కలిసినా కూడా మరి ఏమి రెస్పాన్స్ అయితే లేదు. మరి అందుకోసము ఈ నాయకులు కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా సాంఘీభావం తెలిపినారు. మరి ప్రస్తుతానికి ఈ నిరాహార దీక్ష ద్వారా మా నిరసన తెలియజేయాలని ఇప్పుడు మేము ప్రభుత్వానికి తెలియజేయడానికి నిరాహార దీక్షలు మొదలుపెట్టినాము. మరి ఇది తెగేదాకా కూడా ప్రాణాలకి తెగించి కానీ మేము మా భవిష్యత్తు తరాలు బాగుపడడానికి ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తూ, మరి మాకు ఇంత దూరం నుంచి మరి మన గద్వాల జిల్లా అధ్యక్షులు బీజేపీ రామచంద్రుడు గారు, మరి అదేవిధంగా అన్ని గ్రామాల పెద్దలు బీజేపీ పార్టీ తరఫున మద్దతు సాంఘీభావం తెలపడానికి వచ్చినందుకు వారికి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ మరి నా పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం.
గ్రామంలో వ్యతిరేకిస్తున్న ఇత్తనాల కంపెనీ గత నాలుగు నెలల నుంచి నాలుగు నెలల నుంచి మేము వ్యతిరేకిస్తుంటేనే మళ్ళీ వచ్చి వాళ్ళు పనులు స్టార్ట్ చేయనికే వస్తే మొన్న కూడా క్రేన్లు అవి వస్తే బంద్ చేస్తే ఒక ఆరు మంది మీద కేసులు కూడా పెట్టినారు, ఎఫ్ఐఆర్ చేసినారు. దాని గురించి ఇప్పుడు అమర నిరాహార దీక్ష చేస్తున్నాం, మొత్తం చేపట్టినాం. ఎన్ని రోజులైనా కంపెనీ ఎత్తేసేంత వరకు మాత్రం ఈ దీక్ష వదిలేది లేదని మేము అంత ప్రాగఢ సానుభూతి తెలుపుతూ ప్రజలు ఇంతతో నా సారీ.
జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం పెద్దదన్వాడ గ్రామ సమీపంలో ఇథనాల్ ఫ్యాక్టరీ వస్తుందని గత మూడు నుంచి నాలుగు మాసాలు ఇక్కడ ఉన్నటువంటి రైతులు, ప్రజలు, వివిధ పార్టీ వాళ్ళు వివిధ రూపాన వ్యతిరేకిస్తుంటే కూడా ఏం పట్టనట్టు ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమం చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒకరోజు పోల్స్ చేస్తున్నారు, ఒకరోజు జేసీబీ వస్తుంది, ఒకరోజు బుల్డోజర్ వస్తుంది, అదేవిధంగా క్రేన్లు వస్తాయి, కంటైనర్లు వస్తాయి. ఇది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే నిజంగా ఎటువంటి ఫ్యాక్టరీ వేయాలంటే పక్కనే రోడ్డు ఉంది, ఒకసారి ఆలోచన చేయండి, రోడ్డు ఉండొద్దు, పంటకి అనువైన ఉంది, పక్కనే ప్లాట్లు ఉన్నాయి, ఒక పది అడుగుల దూరంలోనే ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్లాట్లు, అదేవిధంగా పక్క చేను పక్కనే నూట అరవై ఐదు ఎకరాల ఎస్సీలకు ఇచ్చినటువంటి ప్రభుత్వం అది కూడా పంట పొలాలకు ఇచ్చింది. మరి ఏ విధంగా ఇక్కడ
పెద్దదనవాడ గ్రామము, చిన్నదనవాడ గ్రామం మధ్యన కంపెనీ ఇప్పటికి ఒక నాలుగు నెలలు అవుతుంది. రైతులకి ఎందుకంటే పచ్చి వాతావరణం, పచ్చగా వాతావరణం ఉంది కాబట్టి మాకు ఈ భూములు ఇడిస్తే మేము బతకలేము. మా ఆలి పిల్లలు తోలుకొని ఎక్కడనో పోయి ఇడిస్తే మేము బతకలేము. ఎక్కడో చిత్తనూరు కాను చిత్తూరు కాను నుంచి వచ్చి ఇక్కడ నువ్వు కంపెనీ వేస్తున్నావు కాబట్టి ఇక్కడ బీజేపీ నాయకులు పైన ఇచ్చినారని టీఆర్ఎస్ వాళ్ళు అంటారు, టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చినారు, కాంగ్రెస్ వాళ్ళు అంటారు. మొత్తం రేపు మీరు ఎలక్షన్లకు వచ్చేటప్పుడు కూడా ఇట్లనే వాయిదాలు వేసుకుంటే ఏమన్నా ఉంటారా? ప్రతిదానికి ఇట్టే వాయిదాలు వేసుకుంటూ ఉంటే ఇక్కడ మొత్తం బడి పిల్లలు కానీ చదువు లేని ఇద్దరు ఉండరు కాబట్టి, ముసలోళ్ళం కాబట్టి మా ఊరు ఇడిస్తే బతకలేము. దయచేసి మీకు రెండు చేతులు వేసి దయచేసి ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాము. ఎందుకంటే ఇది చిత్తనూరుకి మేము పోయినాము. చిత్తనూరులో పోతే వాసన చాలా ఎక్కడెక్కడ వాసన మేము తట్టుకునలేకపోయినాము. మాకు ఈ కంపెనీ వద్దు అని మేము నాలుగు నెలల కాడ నుంచి దండాడుతున్నాం కాబట్టి, అదే ఇంతకు మొదలు పెద్దలు చెప్పినారు, ఇక్కడ దళితులకి నూట యాభై మూడు ఎకరాలు ఇచ్చినారు, అక్కడ చిన్నదనవాడ ప్లాట్లకు ఇచ్చినారు. వాళ్ళు రూములు కట్టుకునే సమయంలో నువ్వు వచ్చి ఈరోజు ఈ కంపెనీ వేస్తున్నావు కాబట్టి ఈ భూములు ఇడిచి అయితే మేము పోలేము. మొత్తం మమ్మల్ని చంపి మొత్తం ఇందనే స్టేషన్కి ఇప్పుడు డిపార్ట్మెంట్కి పోతే కేసులు పెడుతున్నారు. మమ్మల్ని మొత్తం చంపే నువ్వు కంపెనీ వేసి ఈడ ఉండు, మేము చచ్చిపోయినాకనే నువ్వు కంపెనీ వేసుకొని నా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంతకీ సెలవు తీసుకున్నా.
గద్వాల జిల్లాలో రాజోలు మండలంలో పెద్దనవాడ గ్రామంలో నిర్మించ తలపెట్టినటువంటి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి మేము గత మూడు నెలలుగా ఈ ప్రాంత రైతులం అందరం కలిసి సామరస్యపూర్వకంగా గాంధీ సిద్ధాంతంతో మేము ఈ నిరాహార దీక్షలు, ధర్నాలు చేస్తూ ఉన్నాం. మరి కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. అన్ని రకాలుగా మేము మా ప్రయత్నాలు మేము కొనసాగిస్తున్నాం. అయినప్పటికీ కలెక్టర్ గారు కూడా చెప్పారు ఎలాంటి అనుమతులు లేవని. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మొదటిగా వచ్చింది ఇది. నిన్న మొన్న వచ్చి మళ్ళీ ఇక్కడ పనులు ప్రారంభిస్తుంటే రైతులందరూ కలిసి వ్యతిరేకించడం జరిగింది. అటు రైతులపైన ఒక ఐదారుగురు పైన కేసులు పెట్టడం కూడా జరిగింది. మరి ఇది ఇలాగే కొనసాగితే మేము తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇంతకుముందు సోదరులందరూ చెప్పినప్పుడు చెప్పినట్టు ఈ నదీ పరివాహక ప్రా ప్రాంతం అంతా కూడా కర్నూలు జిల్లా కానీ ఇక్కడ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా అల్లంపూర్ దక్షిణ కాశీగా పిలువబడే జోగులాంబ దేవాలయం ఉంది. మరి అలాగే శ్రీశైలం భూకైలాసంగా పిలువబడే శ్రీకైలాసం శ్రీశైలం ఉంది, శ్రీశైల ప్రాజెక్టు ఉంది. ఇక్కడ నుంచి తెలుగు గంగ ద్వారా రాయలసీమకు మరి అలాగే తమిళనాడుకు సాగు తాగునీరు అందించేటువంటి జలాలు ఉన్నటువంటి జ జలాశయాన్ని ఈ ఫ్యాక్టరీ ద్వారా కలుషితమైపోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి జలాలు కలుషితమై ప్రజల అనారోగ్యం పాలయ్యే ఫ్యాక్టరీలు ఎందుకు ప్రభుత్వం అనుమతిస్తుందో ఇది అర్థం కావడం లేదు. మరి దీనిపైన దృష్టి సారించాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ప్రజలకు అందరికీ ఎక్కడ హిమాలయాల నుంచి నీళ్లు సప్లై చేస్తుందా? ఇప్పుడు ఉన్న గ్రామాలకే నీళ్లు లభిస్తలేవు, తాగునీరు సాగునీరు అందట్లేదు. మరి అటువంటి పరిస్థితులు ఇటువంటి ఫ్యాక్టరీలు పెట్టి ఇప్పటికే చాలా మటుకు నదీ జలాలు కలుషితమైనాయి. మళ్ళీ ఇటువంటి కలుషిత జలాలు రావడం వల్ల ప్రజలందరూ కూడా అనారోగ్యం పాలై చాలా ఇబ్బందుల పాలయ్యేది ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రాంతం ఏంటంటే నల్లరేగడి నేలలు. ఈ ప్రాంత ప్రజలకి ఎలాంటి కొట్లాటలు గొడవలు అంటూ తెలియవు. మంచిగా పంటలు పండించుకొని ఎవరికో అందరూ సామరస్యంగా కుల మత వర్గ విభేదాలు లేకుండా మంచిగా బతుకున్నటువంటి ఇటువంటి ప్రాంతంలో ఈ జ మంచి జనవాసాల మధ్యన నుంచి ఈ పనికిరాని ఫ్యాక్టరీలు వేయడం వల్ల మరి ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. దీన్ని తక్షణమే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలా. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై, ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై, మొత్తం ఈ తెలుగు రాష్ట్రాల్లో అరవై ఇతరాల ఫ్యాక్టరీలు వేయడానికి ఒప్పుకోవడం మరి ఇది ఎంతవరకు సమంజసమా? ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మరి కేంద్ర ప్రభుత్వాలు దీనిపై పునరాలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మేమందరం కూడా అఖిలపక్ష.
జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలము పెద్దదన్వాడ గ్రామ శివారులో గత నాలుగు నెలల నుండి ఇథనాల్ ఫ్యాక్టరీ ఇక్కడ ప్రారంభించారు. దీనివల్ల ప్రజలకు చాలా ఆరోగ్యపరంగా చాలా హానికరం. మరి అదేవిధంగా ఇక్కడ నుండి ఫ్యాక్టరీ నుండి వచ్చే వ్యర్థ పదార్థాలు తుంగభద్ర నదిలో కలవడం వల్ల ఒక గద్వాల జిల్లా రాజోలి మండలము మరియు ఐజ మండల ప్రజలే కాకుండా ఇది తుంగభద్ర నదిలో ఈ వ్యర్థ పదార్థాలు కలవడం వల్ల కర్నూలు జిల్లాలోని కర్నూలు జిల్లా మరియు అలాగే కడప దాకా కేసీకే తుంగభద్ర నది నీళ్లు పోతాయి కాబట్టి దీనివల్ల అక్కడ ప్రజల, అదేవిధంగా అక్కడ వ్యవసాయ పొలాలు ఈ వ్యర్థ పదార్థాల వల్ల పూర్తి వ్యవసాయానికి కూడా అనుకూ అనుకూలంగా లేకుండా పోతున్నాయి. పొలాలు పొలాలు కూడా పూర్తి నిస్సారవంతంగా తయారవుతాయి. కాబట్టి ఇట్టి ఇథనాల్ ఫ్యాక్టరీని ప్రభుత్వం వారు తక్షణమే విరమించుకోకపోతే ఇప్పుడు నిరాహార దీక్షలు మా రిలే నిరాహార దీక్షలు మాత్రమే చేస్తున్నాము. ఇంతటితో ఈ ఫ్యాక్టరీ ఆపని ఎడల మా రైతు సోదరులం అందరం కలిసి రాజోలి మండలమే కాకుండా గద్వాల జిల్లా పార్టీలకు అన్ని పార్టీలకు మేము మేము భారతీయ జనతా పార్టీ వారమే, కానీ పార్టీకి పార్టీలకు కూడా అతీతంగా మేము ఇక్కడ నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనుకాడమని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.